Welcome to T V four time news, నిరంతరం ప్రజల పక్షం. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణ ముఖ్యాంశాలు. తండ్రిని హతమార్చిన తనయుడు, కేసును ఛేదించిన పోలీసులు. మర్డర్కు సంబంధించి వివరాలు వెల్లడించిన డిఎస్పి వెంకట్రెడ్డి. కేసుకు సంబంధించి చాకచక్యంగా వ్యవహరించి నిందితులను పట్టుకున్న పోలీసు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ సందర్భంగా వారికి రివార్డ్స్ అందించిన
అందుకే నేను ఇస్తా కాబట్టి నేను మంచిగా
నువ్వు అటు నువ్వు అటు
డిఎస్పి వెంకట్రెడ్డి. ఈ కార్యక్రమంలో సిఐ
అలా వన్ ఫోటో. ఓకే.
నాగార్జున, ఎస్ఐ మాధవరెడ్డి తదితర మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
వెంకరెడ్డి ఉన్నాడు.
దా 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 రా రా ఇట్లా.
దావు రమన్.
ఆ, పది గంటల ప్రాంతంలో కల్వకుర్తి పోలీస్ స్టేషన్కు చాగొండ మల్లయ్య అనేటైన ఆ, ఇక్కడ వాసవి నగర్ కల్వకుర్తికి చెందినటువంటి వ్యక్తి వచ్చి తన ఫిర్యాదులో ఆ, తన తండ్రి ఆ, చాగొండ బాలయ్య డెబ్బై ఐదు సంవత్సరాల వయసు గల వ్యక్తి ఆ, ఇంటి నుంచి మూడో తారీఖు మూడు గంటల ప్రాంతంలో ఇంటి నుంచి బయలుదేరి వ్యవసాయ భూమికి వెళ్ళాడని, ఆ తర్వాత నుంచి ఆ, కనిపించలేదని, తెల్ల కనిపించలేదని ఆ, కనిపించలేదని ఆయనకి డౌట్ వచ్చి ఇక్కడ బండి ఉండటము, రక్తం మరకలు ఉండటము, ఒక కట్టె ఉండటంతో అనుమానంతో ఆడ సీసీ సీసీ ఫుటేజ్ చెక్ చేయగా తన తమ్ముడు అయినటువంటి అక్యూజ్డ్ బీరయ్య, చాగొండ బీరయ్య, ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఇతను, ఆ, మరియు వాళ్ళ బంధువు అయినటువంటి ఓరే అంజి ఇరవై ఒకటి సంవత్సరాలు కారు ఇరవై ఒకటి సంవత్సరంలో ఆ, కారు డ్రైవర్ ఇతను, రంగాపూర్ గ్రామము, వంగూరు మండలం. వీళ్ళిద్దరూ ఆ, ఆ, ఈ తమ్ముడు ఆ, ఆ, కట్టెతోని కొట్టడంతో, బాగా కొట్టడంతో అక్కడ కింద పడిపోయిండు, రక్తం మరకలతో ఉన్నాడు. ఆ తర్వాత తన అంజి అనే వ్యక్తిని ఏటుని ఆ, కారు రెడీగా పెట్టుకొని రంగాపూర్ చౌరస్తా ఇక్కడ దగ్గరలో టౌన్లో దగ్గరలో ఉన్నాడు. అతను పిలవగానే ఎమ్మటే వచ్చేసి ఆ, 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 వాళ్ళ తండ్రిని తీసుకొని పోయి ఆ, తీసుకొని పోవటం ఎమ్మటే జరిగింది. ఆ తర్వాత ఈయన బైక్ మీద వెళ్ళి ఈ వంగూరు మండలము రంగాపూర్ డిఎల్ఐ కాలువ దగ్గర ఆ యాక్సా బ్లేడుతో తలని మొండాన్ని వేరు చేసి ఆ డిఎల్ కాలువలో తలని వేయటం అనేది జరిగింది. ఆ తర్వాత అదే కారులో తీసుకుని వెళ్ళి డిండి చింతపల్లి దగ్గర బ్రిడ్జి పై నుంచి బాడీని తోసి నీళ్ళలో వేయటం అనేది జరిగిన తర్వాత ఇద్దరు కలిసి పరారయ్యి పోయినారు. నిన్న ఈరోజు నిన్న మూడు గంటల నిన్న ఇతని ఆ, రెండు గంటల ప్రాంతంలో సిఐ కల్వకుర్తి గారు, ఎస్ఐ మాధవరెడ్డి గారు, సిఐ కల్వకుర్తి మన ఐఓ గారు ఆ, నాగార్జున గారు ఆ, ఈ నమ్మదగిన సమాచారంతో వీళ్ళిద్దరిని కారుతో సహా పట్టుకోవడం అనేది జరిగింది. పట్టుకొని వచ్చినాక తనని కన్ఫెషన్లో విచారించగా ఏమని చెప్పిండంటే, ఇది వాళ్ళని ముందు వేసుకున్న ప్రకారంగా ప్రకారంగానే ముందు ప్లాన్ ప్రకారంగానే అతని తండ్రిని చంపి ఆ, చంపటము, ఈ ఇతని కారు అవైలబిలిటీ ఉండమని చెప్పడం, ఏటుకు ఇద్దరు కలిసి ఆ, తీసుకొని చంపి చంపడం అనేది చంపి తీసుకొని పోవడం అనేది జరిగింది. ఆ, ఈ దీనిలో ఆ వేరు చేసేటప్పుడు తలకు బంగారు రింగులు ఉంటాయి కదా, చెవుల రింగులని కూడా ఆ చెవు కోసి తీసుకోవడం అనేది జరిగింది. ఆ చెవు పోగులు ఇంట్లో దాచిపెట్టడం అనేది జరిగింది. ఆ, ఈ ఈ కన్ఫెషన్లో భాగంగా మేము స్విఫ్ట్ డిజైరు, దానికి మొండాన్ని వేడి చేయడానికి ఉన్నటువంటి యాక్సా బ్లేడు అండ్ హోండా బైకు, ఆ, నాలుగు చెవి పోగులు బంగారు దిండులు, వీళ్ళ యొక్క సెల్ ఫోన్లు అనేటువంటిది సీజ్ చేయడం అనేది జరిగింది. ఈ ఈరోజు వీళ్ళని ప్రొడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది.
సార్, హత్యకు ప్రధాన
మోటివ్ ఈ వీళ్ళ తండ్రికి కొడుకులకు ఎప్పుడు పడటం అనేది జరగదు. తండ్రి ఎప్పుడు ఆ, అదొకటి. ఆ, ఈ ల్యాండ్ డిస్ప్యూట్ ఈ మధ్యన ఆ, ఒకటి ఉన్నదని చెప్పడం జరిగింది. దానిలో కాకుండా ఇంకో ప్రధాన కారణం ఈ పదహారేళ్ళ అమ్మాయి, ఈ ఏవైతే ఏమని ఉన్నాడో బీరయ్య, ఒక పదహారేళ్ళ అమ్మాయి చనిపోవటం, రెండు నెలల క్రితం చనిపోవటం జరిగింది. ఈమెని చెరుతుబాటు చేయటం వల్లనే ఆమె చనిపోయిందనే ఉద్దేశంతో ఎవరో చెప్పారట. దాంతో మనసులో పెట్టుకొని ఇతన్ని హతమార్చడం అనేది జరిగింది. ఈ ఈ విషయాన్ని ఎప్పుడు ఎప్పటికప్పుడు మన ఎస్పీ గారు పరిచయం చేయడం అనేది జరిగింది. ఈ కేసు ఒకటి చిన్న.